హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇంక లేట్ చేయకుండా చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఇక్కడ నేను 6 ఎగ్స్ని తీసుకున్నానండి. ఎగ్స్ అన్నిటినీ బ్రేక్ చేసి వేసుకోండి. ఇవి ముగ్గురికి కరెక్ట్గా సరిపోతాయండి. ఇవి 3 బ్రెడ్ ఆమ్లెట్స్ అవుతాయన్నమాట. ఇలా ఎగ్స్ అన్నీ బ్రేక్ చేసి వేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ని విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలిసేటట్టుగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోవడానికి స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసుకుని ఈ బటర్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని రెండు వైపులా చక్కగా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా రోస్ట్ చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్ మీద 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసుకుని ఈ బటర్ని ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ముందుగా కలుపుకున్న ఎగ్ బ్యాటర్ని ఒకసారి కలుపుకుని ఈ విధంగా ఆమ్లెట్లా వేసుకోవాలి. ఇలా ఆమ్లెట్ వేసిన వెంటనే మనం రోస్ట్ చేసిన బ్రెడ్స్ని ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత బ్రెడ్స్ పైన మనం కలిపిన ఎగ్ బ్యాటర్ని కొద్దిగా వేసుకుని ఈ ఆమ్లెట్ని మీడియం ఫ్లేమ్ మీద కాలనివ్వండి. ఆమ్లెట్ ఇలా కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఆమ్లెట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన చీజ్ని ఇలా వేసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఒకసారి ఫ్రెష్ చేశారంటే వేడికి చీజ్ అంతా కూడా మంచిగా మెల్ట్ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకుని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. చూసారంటే చీజ్ అనేది మంచిగా మెల్ట్ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.